నిజ ప్రతిబింబము మిథ్యా ప్రతిబింబాల మధ్య గల భేదాలు. నిజ ప్రతిబింబం అని దేన్ని అంటాము, మిథ్యా ప్రతిబింబం అని దేన్ని అంటాము మనం చూడాలి. ఇక్కడ మనకు పుటాకార దర్పణం తీసుకున్నాం అనుకోండి, పుటాకార దర్పణం యొక్క వివిధ స్థానాలలో మనం వస్తువులను ఉంచినప్పుడు అవి నిజ ప్రతిబింబాలను ఏర్పరచగలదు, మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పరచగలదు. కుంభాకార దర్పణమేమో ఎల్లప్పుడూ కూడా అది మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. అయితే మరి ఎందుకు ఇలా వేటిని మనం నిజ ప్రతిబింబాలు అంటున్నాం, వేటిని మిథ్యా ప్రతిబింబాలు అంటున్నాం అని చూస్తే, నిజ ప్రతిబింబాలు ఎప్పుడు ఏర్పడతాయంటే కేంద్రీకృత కాంతి కిరణాలు, కేంద్రీకరణ కాంతి కిరణాల వల్ల ఏర్పడే ప్రతిబింబాలను ఏమంటారంటే నిజ ప్రతిబింబాలు అంటారు. కేంద్రీకరణ అంటే పరావర్తనం చెందిన కాంతి కిరణాలు అవి ఒక బిందువు వద్ద వచ్చి కలిసాయి. పరావర్తనం చెందిన కాంతి కిరణాలు ఏదైనా ఒక బిందువు వద్ద వచ్చి ఖండించుకున్నప్పుడు ఆ బిందువు వద్ద నిజ ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. కాబట్టి కేంద్రీకరణ కాంతి కిరణాలతో, కేంద్రీకరణ కాంతి కిరణాలతో ఏర్పడే ప్రతిబింబాలు, ఏర్పడే ప్రతిబింబం ని మనం నిజ ప్రతిబింబం అంటాం. అంటే ఏదైనా దర్పణంపై పడి పరావర్తనం చెందిన కాంతి కిరణాలు ఏదైనా బిందువు వద్ద వచ్చి కేంద్రీకరించబడాలి. కాబట్టి కేంద్రీకరణ పరావర్తన కాంతి కిరణాలు కేంద్రీకరణ చెందాలి. సో పరావర్తన కాంతి కిరణాలు కేంద్రీకరణ చెందుతాయో, ఏ బిందువు వద్ద కేంద్రీకరణ చెందుతాయో ఆ బిందువు వద్ద ఏమేర్పడుతుంది, నిజ ప్రతిబింబం ఏర్పడుతుంది. కాబట్టి మనం ఏమంటామంటే కేంద్రీకరణ కాంతి కిరణాలతో పరావర్తన కాంతి కిరణాలు, కేంద్రీకరణ పరావర్తన కాంతి కిరణాలతో ఏర్పడే ప్రతిబింబమే నిజ ప్రతిబింబం అంటాం. మిథ్యా ప్రతిబింబం అనేది ఏంటంటామంటే వికేంద్రీకరణ కాంతి కిరణాలు, అంటే దర్పణం మీద కాంతి కిరణాలు పడి వికేంద్రీకరణ చెందుతాయి. వికేంద్రీకరణ చెందుతున్నప్పుడు ఏ బిందువు నుండి అయితే వికేంద్రీకరణ చెందుతున్నాయో ఆ బిందువు వద్ద ప్రతిబింబం ఏర్పడుతుంది. కాబట్టి వికేంద్రీకరణ కాంతి కిరణాలతో, వికేంద్రీకరణ కాంతి కిరణాలతో అంటే పరావర్తనం చెందిన కాంతి కిరణాలు వికేంద్రీకరణ చెందుతున్నాయి. వికేంద్రీకరణ కాంతి కిరణాలతో ఏర్పడే ప్రతిబింబాన్ని మిథ్యా ప్రతిబింబం అంటాం.
మిథ్యా ప్రతిబింబం అంటాం. చూడండి, ఇదేమో మిథ్యా ప్రతిబింబం, దీన్ని మనం వర్చువల్ ఇమేజ్ అంటాం. ఇది నిజ ప్రతిబింబము, దీన్ని మనం రియల్ ఇమేజ్ అని అంటున్నాం. ఈ రియల్ ఇమేజ్ని మనం తెరపైన పట్టవచ్చు, తెరపైన పట్టవచ్చు, తెరపైన పట్టవచ్చు. నిజ ప్రతిబింబాలన్నింటిని కూడా మనం తెరపైన పడతాం. మనము ప్రయోగం చేసేటప్పుడు, నాభ్యంతరాలు కనుక్కునేటప్పుడు, ప్రతిబింబ లక్షణాలు కనుక్కునేటప్పుడు మనం తెరపైన పడతాం. తెరపైన ఏ ప్రతిబింబం అయితే మనకు ఏర్పడిందో ఆ ప్రతిబింబం తప్పకుండా ఏ ప్రతిబింబం అంటే నిజ ప్రతిబింబము. మిథ్యా ప్రతిబింబాన్ని మనం తెరపైన పట్టలేము, తెరపైన పట్టలేము, తెరపైన పట్టలేము. ఈ దర్పణంలోనే చూస్తాం మనము. ప్రతిబింబం ఎప్పుడు కూడా దర్పణంలోనే కనబడుతుంది. మనం కుంభాకార దర్పణం చూస్తే, రియర్ వ్యూ మిర్రర్లో చూస్తే మన వెనుక వచ్చే వాహనాలు దర్పణంలోనే కనిపిస్తాయి. కాబట్టి కుంభాకార దర్పణం ఎల్లప్పుడూ కూడా అది మిథ్యా ప్రతిబింబం ఏర్పరుస్తుంది. మనం దర్పణంలోనే మనకు ప్రతిబింబం కనబడుతుంది. వెనక వచ్చే వాహనాలు డ్రైవర్కి ఆ దర్పణంలోనే కనిపిస్తాయి. కాబట్టి నిజ ప్రతిబింబాన్ని ఏమో తెరపైన పట్టవచ్చు, మిథ్యా ప్రతిబింబాన్ని తెరపైన పట్టలేము. నిజ ప్రతిబింబం ఎల్లప్పుడూ కూడా తలక్రిందులైన ప్రతిబింబము, తలక్రిందులైనది, inverted image. So real image always inverted image. అది ఎప్పుడు కూడా తలక్రిందులైన ప్రతిబింబం ఏర్పడుతుంది. నిజ ప్రతిబింబం తలక్రిందులైనది. మిథ్యా ప్రతిబింబము నిటారు ప్రతిబింబము, అది ఎల్లప్పుడూ నిటారు ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. నిటారు ప్రతిబింబం, ఎరెక్టెడ్. సో నిటారు ప్రతిబింబం ఏర్పడుతుంది. మనం దర్పణంలో, మన కుంభాకార దర్పణంలో నిలువుగా వస్తువు ఉంచితే ప్రతిబింబం కూడా మనకు నిలువుగానే కనబడుతుంది. చూడండి, నిజ ప్రతిబింబము ఎప్పుడు కూడా తలక్రిందులైనది, మిథ్యా ప్రతిబింబము నిటారు ప్రతిబింబం. నిజ ప్రతిబింబాన్ని తెరపైన పట్టవచ్చు, మిథ్యా ప్రతిబింబాన్ని తెరపైన పట్టలేము. అలాగే నిజ ప్రతిబింబము ఎప్పుడైనా పెద్దదిగా ఏర్పడవచ్చు, చిన్నదిగా ఏర్పడవచ్చు, సమాన పరిమాణంలో కూడా ఏర్పడవచ్చు. వృద్ధీకృతమైనది లేదా క్షయీకృతమైనది, లేదా సమాన పరిమాణంలో ఏర్పడవచ్చు. సమాన పరిమాణంలో ఏర్పడవచ్చు. మిథ్యా ప్రతిబింబం కూడా పెద్దదిగా ఏర్పడవచ్చు, చిన్నదిగా ఏర్పడవచ్చు. కాబట్టి ఇది కూడా వృద్ధీకృత లేదా క్షయీకృత లేదా సమాన పరిమాణంలో ఏర్పడవచ్చు. సమాన పరిమాణంలో ఏర్పడవచ్చు. నిజ ప్రతిబింబాన్ని ఎక్కువ మటుకు చాలా సందర్భాలలో పుటాకార దర్పణము నిజ ప్రతిబింబాలను చాలా సందర్భాలలో ఏర్పరుస్తాయి. పుటాకార దర్పణాలు చాలా సందర్భాలలో నిజ ప్రతిబింబాలను ఏర్పరుస్తాయి. మిథ్యా ప్రతిబింబము కుంభాకార దర్పణం ఎల్లప్పుడూ మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. కుంభాకార దర్పణం ఎల్లప్పుడూ, ఆల్వేస్, ఎల్లప్పుడూ మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. పుటాకార దర్పణము కొన్ని ప్రత్యేక సందర్భం, పుటాకార దర్పణము ఒక ప్రత్యేక సందర్భం అంటే వస్తువును నాభి మరియు దర్పణ ధృవాల మధ్య ఉంచినప్పుడు, నాభ్యాంతరం కంటే తక్కువ దూరంలో ఉంచినప్పుడు అది మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. ఒక సందర్భంలో మాత్రం మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. అలాగే నిజ ప్రతిబింబము అనేది ఎప్పుడూ కూడా వస్తువు ఉన్న వైపులోనే ఏర్పడుతుంది. నిజ ప్రతిబింబం ఎప్పుడు కూడా వస్తువు ఉన్న వైపుననే ఏర్పడుతుంది. మిథ్యా ప్రతిబింబం ఏమో ఎప్పుడు కూడా దర్పణం వెనకాల ఏర్పడుతుంది. దర్పణం వెనక ఏర్పడుతుంది. దర్పణం వెనక ఏర్పడుతుంది. ఇవి నిజ ప్రతిబింబానికి మిథ్యా ప్రతిబింబానికి ఉన్న భేదాలు. కేంద్రీకరణ కాంతి కిరణాలతో ఏర్పడే ప్రతిబింబం నిజ ప్రతిబింబం, వికేంద్రీకరణ కాంతి కిరణాలతో ఏర్పడే ప్రతిబింబము మిథ్యా ప్రతిబింబం. తెరపైన నిజ ప్రతిబింబాన్ని పట్టవచ్చు, మిథ్యా ప్రతిబింబాన్ని తెరపైన పట్టలేము. నిజ ప్రతిబింబం ఎల్లప్పుడూ కూడా తలక్రిందులైనది, మిథ్యా ప్రతిబింబం ఎల్లప్పుడూ నిటారు ప్రతిబింబం. నిజ ప్రతిబింబం వృద్ధీకృత లేదా క్షయీకృత సమాన పరిమాణంలో ఏర్పడవచ్చు. ఇది కూడా వృద్ధీకృత, క్షయీకృత లేదా సమాన పరిమాణంలో ఏర్పడవచ్చు.
నిజ ప్రతిబింబాన్ని చాలా సందర్భాలలో పుటాకార దర్పణాలు ఏర్పరుస్తాయి. మిథ్యా ప్రతిబింబాన్ని కుంభాకార దర్పణం ఎల్లప్పుడూ మిథ్యా ప్రతిబింబం అన్ని సందర్భాలలో ఎల్లప్పుడూ కుంభాకార దర్పణము మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. నిజ ప్రతిబింబం ఎప్పుడు కూడా వస్తువు ఉన్న వైపుననే నిజ ప్రతిబింబం ఏర్పడుతుంది. మిథ్యా ప్రతిబింబము దర్పణం వెనకాల, అంటే దర్పణం ఒకవైపు వస్తూ ఉంటే ప్రతిబింబం ఇంకొక వైపున ఉంటుంది. దర్పణం వెనకాల మిథ్యా ప్రతిబింబం ఏర్పరుస్తుంది. ఇవి నిజ ప్రతిబింబానికి మిథ్యా ప్రతిబింబానికి ఉన్న వ్యత్యాసాలు.